హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇక్కడ చిన్న అడవి ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ ఏమన్నా పనులు ఉన్నాయేమో, కలే పనులు కానీ బలుసు పనులు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమో చూసి వాటిని మీకు చూపెడతాను, చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలను చూడండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పల్లెటూర్లలో ఈ చేల దగ్గర ఈ గట్లమ్మటి ఇక్కడంతలక్క నేను చిన్న చిన్న విషయాలన్నీ కూడా మీకు వీడియోల ద్వారా ఇన్ఫర్మేషన్గా తెలియపరుస్తుంటాను తెలియని వాళ్ళకు కూడా. ఎందుకంటే ఇక్కడ పల్లెటూర్లలో ఏమి దొరుకుతాయి, ఏమి చెట్లు ఉంటాయి, చేలు ఏంటి ఇవన్నీ అందరికీ తెలియదు కదా. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కాబట్టి నేను మాకున్న ప్రపంచం ఇదే, ఈ పల్లెటూర్లు, ఈ వాతావరణం, ఇదంతా మాకు ఒక ప్రపంచం కనుక దీన్ని చూపెడతాను. ఇక్కడ ఎంత బాగా మరి మనకు దొరుకుతాయి అన్నది చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ కలువ చెట్టు ఉంది, చూద్దాము. ఇగో కలే పండ్లు చిన్న చిన్నవి కొద్దిగా ఉన్నాయి ఇక్కడ, ఇంకా చూపెడతాను. ఇంకా పుల్లుగా ఉండే చెట్లు చూసి ఏ చెట్టుకైనా పుల్లుగా ఉన్నాయేమో, పచ్చికాయలైనా పండ్లైనా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే గుత్తులు గుత్తులుగా కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా ఇవన్నీ కూడా కలికాయలు చూడండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కూడా కాయలు బాగా కనపడుతున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, చూద్దాం.
అలాగే ఇక్కడ వాగు ఉంది, వాగు చూద్దాము. వాగు ముళ్ళు గుచ్చుకుంది కాళ్ళు, బోట్లోకి వెళ్ళి గుచ్చుకుంది. ఆలయాన హారతిలో ఆఖరి చిటి మంటలలో రెండిటిలో నిజానికి ఉన్నది ఒక్కటే అగ్నిగుణం. ప్రేమనే ప్రధాన ఉన్నది ఆరని అగ్నితనం. ఎండమావిలో ఎంత వెతికినా నీటి చెమ్మ దొరికేనా, గుండె బావిలో ఉన్న ఆశ తడి ఆవిరి అవుతున్నా. పాలు ఇచ్చి బంధాన్ని మౌనంలో మసి అయినా. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదో నాకు గుర్తున్న వరకు కొంచెం పాట పాడాను. ఎందుకంటే మీకు చూసే వాళ్ళకు బోరు కొట్టకుండా ఉండటానికి. సుస్వాగతంలో సూపర్ బంపర్ సెంటిమెంటు మూవీకి ఒక హైలైట్ అనమాట సాంగు, చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా కూడా వాగు. నేను మొన్న వచ్చినప్పుడు కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఎండిపోవడం జరిగింది అనమాట. చూడండి, ఇదంతా కూడా వాగు. చూడండి బాగా, ఇదంతా వాగు. ఏంటంటే ఇక్కడ చాలల నీళ్ళు, పైన కొండ మీద నీళ్ళు, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఈ వాగులోకి వచ్చేసి ఈ వాగు కాలువ పారుతుంది అనమాట. కాలువ పారినప్పుడు ఆ నీళ్ళన్నీ ఇంతకుముందు డౌన్లోకి వెళ్ళి అనమాట. అక్కడ కింద ఊర్లోకి వెళ్ళి అక్కడి నుంచి ఆ చెరువులలో కానీ ఈ నీళ్ళు సముద్రానికి టచ్ అవుతాయి అనమాట. వాటి సముద్రంలో కలుస్తాయి. ఆ సముద్రం నుంచి మాకు చేపలు ఎక్కువ వచ్చాయి. కానీ ఇప్పుడు లేదు, ఇప్పుడు రావట్లేదు. ఎందుకంటే ఆ నీళ్ళు అక్కడక్కడ చెక్ డ్యాములు, ఈ చేపలు పెంచేవాళ్ళు వేయటం కట్ట అక్కడక్కడ చేపలు సాగుతారు కదా, అప్పుడు ఏంటంటే వాళ్ళు వల లాంటివి వేయటం వల్ల అక్కడ నుంచి చేపలు కిందికి పైకి ఎక్కి రావట్లేదు అనమాట. ఇప్పుడు చేపలకైతే కరువు అయిపోయింది మాకు. అప్పుడు ఏంటంటే చూడండి, ఇలాంటి చిన్న మడుగునే కొంచెం చల్లేవాళ్ళం మేము. కట్ట బిగించి బకెట్లతో లేకపోతే గమేళాలతో నీళ్ళన్నీ బయటికి చూడండి ఎండిపోయింది ఇప్పుడు ఈ మధ్య. చూడండి, అదిగో చూడండి నీళ్ళు కొంచెం ఉన్నాయి. అదే ఎండిపోకుండా ఇంతకుముందు అనుకో ఈ నీళ్ళలోనే ఎన్నో చేపలు ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలాంటి టైం ఏంటంటే ఇట్లా చిన్న చిన్న గుంతలలో ఆ కొంచెం నీళ్ళు పక్క చల్లేసి ఆ చేపలన్నీ కూడా మేము పట్టుకునేవాళ్ళం. చూడండి ఇక్కడ ఈత తోపు ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈత చెట్టు రాయి దగ్గర మొలిచింది, రాయి మీద. చూడండి ఇదంతా కూడా వాగు అనమాట ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, వాగు ఊరన్నాక వాగు ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. కొన్ని ఊర్లకు ఉండకపోవచ్చు, కానీ మా ఊరికైతే ఎంతో అదృష్టం వాగు ఉండటం మాకు. ఈ వాగులో నీళ్ళు ఎంతో అద్భుతం అని చెప్పొచ్చు. ఒకప్పుడు ఎన్ని తాగేవాళ్ళం కూడా నీళ్ళని కూడా. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ వాగు చరిత్ర కానీ, ఈ రేగి పండ్లు, ఈ సారీ కలే పండ్లు చూపించాను కదా. మరి మరో ఒక వీడియో అయితే కలుద్దాం. Okay, bye.